మనం పెళ్ళికి వెళ్ళాలన్నా, లేదా ఏదన్నా ఫంక్షన్‌కి వెళ్ళాలన్నా, లేదా ఇంట్లో ఏదన్నా పండగ, జాతర ఏదన్నా ఉన్నియండి, ఇల్లు సర్దడం మన పనే కదా! మగోళ్ళ పని హాయి రబ్బా అనిపించేస్తుంది అలాంటప్పుడు. కానీ వాళ్ళకి వేరే వేరే ఇబ్బందులు ఉంటుంది, లేదండం లేదు. కానీ ఇలాంటి పనులంతా చేయాల్సిన అవసరం అయితే లేదు కదా! అంటే ఐరన్ కోసం ఇంత సోది చెప్తున్నాను అనుకోకండి, మిగతా పనులన్నీ కూడా ఉన్నాయి కదా! ప్రతి ఒక్కటి సర్ది పెట్టేసే మనం ఫంక్షన్‌కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళాలి. వంట చేసే పని ఒక్కటే ఉండదు, మిగతా అన్ని పనులు చేసి పెట్టేసే వెళ్ళాలి కదా! ఇక పెళ్ళికి వెళ్ళాలని చెప్పి ఐరన్ చేస్తున్నాను. ఇందులో విడ్డూరం ఏంటంటే మా ఆయన వేరే పెళ్ళికి వెళ్తున్నారు, మేము వేరే పెళ్ళికి వెళ్తున్నాం. ఇక ముహూర్తాలు వాళ్ళకి కుదిరిన డేట్లోనే వాళ్ళు పెళ్ళి పెట్టుకోగలుగుతారు. ఇక పిలిచినాక మనం వెళ్ళక తప్పదు కదా! అందుకోసమే మా ఆయన ఒక పెళ్ళికి వెళ్తున్నారు, నేను ఒక పెళ్ళికి వెళ్తున్నాం. మా ఆయనకి అన్ని బ్యాగ్ అంతా సర్ది పెట్టాను. కాస్త దూరంలే, ఒక వన్ డే ట్రావెల్ ఉంది. అంత దూరం వెళ్తున్నారన్నమాట పెళ్ళికి. నేనైతే దగ్గరలో కోలార్ దగ్గరే వెళ్తున్నాను. నేను ఇక్కడి నుంచి ఎలా వెళ్తున్నాను, ఇక భోజనాలు ఏమేం పెట్టారు, మెయిన్ పెళ్ళంటే భోజనాలదనే అదేమేం పెట్టారనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగానే ఈ చీర అయితే ఐరన్ చేసి ఉనింది. జస్ట్ అలా పైన ఒక మేకప్ ఇచ్చానన్నమాట. ఇంకొకసారి ఐరన్ చేసుకుని కట్టేసుకున్నాను. ఒక మ్యాజిక్ చేద్దామని ఏమేమో చేస్తున్నాను, ఏమో నా వల్ల అయినంతవరకు మ్యాజిక్ చేశాను అనమాట. చూడండి బాగుందా లేదా. అంతే, ఒక్క వన్ మినిట్లో కట్టేసా. లేదు లేదు, కాస్త టైం పట్టింది. పట్టు చీర కదా, కాస్త ఐరన్ చేసినా కూడా అక్కడక్కడ దోపడానికి కాస్త టైమే పట్టింది. ఇక ఎంతసేపు సర్దుతున్నా ఈ ప్లీట్స్ అయితే సర్దుతూనే ఉండాలి. మనం పెళ్ళి నుంచి రిటర్న్ వచ్చేంత వరకు కూడా ఈ ప్లీట్స్ సర్దుతూనే ఉంటాం. అదేంటో మరి అది ఒక అలవాటులాగే అయిపోయింది. ఇంతకీ చీర బాగుందా లేదా చెప్పలేదు మీరు, తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. కాస్త చీకటిగా అనిపిస్తుంది కదా, ఇది బెడ్రూము, ఇందులో ఒకే లైట్ ఉంది. సో కొంచెం డల్గా ఉంది వీడియో, ఎంత బ్రైట్నెస్ పెట్టినా కాస్త చీకటిగానే ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకునేయండి. ఇక చీర ఎలా ఉందో కామెంట్లో తెలిపేసిన తర్వాత ఇక రెడీ అవుదాం రండి. ఇంకేం ఫేస్కి నేనేం పెద్దగా ఏం వేయను, ఒక ఫేర్ అండ్ లవ్లీ వేస్తాను, పౌడర్ కావాలంటే వేసుకుంటాను. ఐకి మాత్రం కాటుక పెట్టుకునేసాను, అలాగే ఐలైనర్ కూడా పెట్టుకున్నాను అనమాట. కాటుక పెడితేనే మనం ఒక ఏంజల్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటాం. అందుకే డైలీ అంతా పెట్టాం. ఎప్పుడైనా పెట్టినప్పుడుదా మనకి అందంగా కనబడుతుంది. డైలీ పెట్టామనుకో అది అలవాటైపోయి అందంగా కనపడదు. ఇక స్టిక్కర్ పెట్టుకున్నాను. కుంకుమ పెట్టుకోకపోతే బాగోదు, బోసిగా అనిపిస్తుంది. అందుకే కుంకుమ కూడా పెట్టుకునేసాను. లిప్స్టిక్ వాడే అలవాటైతే లేదు, ఇంతవరకు లేదు. ఇక మీదట ఏమన్నా అలవాటు చేసుకోవచ్చేమో వీడియోస్ కోసం, కానీ ఇంతవరకు అయితే లిప్స్టిక్ వాడే అలవాటు లేదు. అప్పుడప్పుడు పెదాల్ని తడుపుతూ ఉంటాను.
అదే నా లిప్స్టిక్ అనమాట. నాకైతే ఈ జుట్టే బాగా నచ్చింది, ఇలానే వెళ్ళిపోదాం అనిపించింది. కానీ పెళ్ళిలో అందరూ మనల్నే చూస్తారేమో మరీ జుట్టుతో వెళ్తే, అందుకోసమే నీట్గా జడ వేసుకున్నాను సింపుల్గానే. నాకు జుట్టులో ఉండడమే ఇష్టం. అలా పెద్ద జుట్టుగా చుట్టేసి దానికి ఒక పూలు పెట్టుకుని సింపుల్గా వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ మరీ సింపుల్గా వెళ్తే మనల్నే చూస్తారేమో అని ఇబ్బంది పడి ఇలా జడ వేసుకుంటున్నాను అనమాట. మీకు జడలో నచ్చిందా, జుట్టులో నచ్చిందా అది కూడా కామెంట్లో తెలిపేయండి. ఎన్ని అడుగుతానో ఇక చివరి దాకా ఎన్ని కామెంట్స్ చేయమని అడుగుతానో ఏమో మరి. అప్పుడప్పుడు అడుగుతుంటే మీరు కూడా కొంచెం కామెంట్లో చేస్తూ ఉంటే నాకు టచ్లో ఉన్నట్టు ఒక ఫీల్ ఉంటుంది కదా. అంతే, ఫుల్గా రెడీ అయిపోయాను. మా ఆయన ఎప్పుడో తెచ్చిన మల్లెపూలు ఫ్రిడ్జ్లో అలా పడుండింది, ఈ రోజుకి యూస్ అయిందనమాట. చీరకి మల్లెపువ్వు పెట్టకపోతే ఎలా, ఎలాగో లేదేమో పూలు వాడిపోయి ఉంటుంది అనుకున్నాను, కానీ ఫ్రెష్గానే ఉనింది. ఇక మల్లెపూలు కూడా తల్లో దోపేశాను. ఇక నెక్ కాస్త బోడిగా అనిపిస్తుంది కదా, రండి మన దగ్గర ఉండే నెక్లెస్ సెట్ వేసేద్దాం. నా దగ్గర ఇది ఒక సెట్టే ఉంది, పెద్దగా నాకు నగలపైన ఇంట్రెస్ట్ ఉండవు. సరే ఇంకా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మరీ బోసిగా వెళ్తే బాగోదు, అందుకనేసి ఒక సెట్ మాత్రం తీసి పెట్టుకున్నాను. ఇలా నగల పైన అయితే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. గోల్డ్ ఉంది కానీ ఊర్లో ఉంది, ఈ గోల్డ్ పెద్దగా వాడను, ఇలాంటివే వాడతాను. అంటే వేసింది ఒకసారి వేసింది మళ్ళీ వేయాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. అయినా కూడా ఇంకా వేరే వేరే తీసి పెట్టుకొని డబ్బులు ఖర్చు చేయడం ఎందుకని చెప్పేసి వేయను. ఇక సెట్ అయితే వేసుకుని పోయామనుకో మనమే పెళ్లి కూతురులాగా కనపడతామేమో అని అదొక ఫీలింగు. అందుకే నేను ఏదైనా ఒక్కటే వాడతాను. ఒకటి నెక్లెస్ వాడతాను, లేకపోతే లాంగ్ చైన్ వాడతాను. రెండు వేసుకుని పోయామనుకో మనల్నే చూస్తారేమో, అంటే మనల్నే చూస్తారని కాదు, మనమే హైలైట్గా కనబడతామేమో అనేసి ఒక ఫీలింగ్ అనమాట. ఇక ఈ నల్లపూసల దండ అయితే వేశాను, ఇది నేనే చేశాను అనమాట. నల్లపూసల దండ అంటే నాకు పిచ్చి, కానీ ఇంకా గోల్డ్లో చేయించుకోవాలని ఆశ, తొందరలోనే ఆ కల నెరవేరాలని కూడా ఆశపడుతున్నాను. ఇవైతే ఈ నల్లపూసల దండ అయితే నేనే చేశాను, అంటే హోమ్ మేడే. డాలర్ మాత్రం తీసుకుని వచ్చుకున్నాను, పూసలు తీసుకుని వచ్చి నేనే ఇంట్లో తయారు చేసేసాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు నల్లపూసల దండ ఒకటి వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. నేనైతే రెడీ అయిపోయాను. మా పిల్లల్ని రెడీ చేద్దామని వచ్చాను. ఆడపిల్లలైతే జడలు వేయడం, వాళ్ళకి మేకప్లు వేయడం, స్టిక్కర్లు పెట్టడం, ఇక డ్రెస్సులు మ్యాచింగ్ చేసి వాళ్ళకి డ్రెస్సులు వేయడం, ఇంత పని ఉంటుంది. మగపిల్లలు కాబట్టి వాళ్ళకి నచ్చిన డ్రెస్సు మీరే తీసుకుని వేసుకోండి అని చెప్పేశాను. వాళ్ళు మొహాలు కడుక్కుని డ్రెస్ వేసుకుని ఆల్రెడీ హాఫ్ అన్ అవర్గా కూర్చుని ఉండా మమ్మీ అంటూ అరుస్తూ ఉన్నారు హాల్లో నుంచి. ఇక రండి పౌడర్ కొట్టి తల దువ్వేస్తానని చెప్పి పౌడర్ కొట్టి తల దువ్వేశాను. మగపిల్లలు కాబట్టి ఎక్కువ రెడీ చేసే పని కూడా ఉండవు. ఆడపిల్లలైతే ఒక గంట సేపు వాళ్ళని రెడీ చేసి ఆ తర్వాత మనం రెడీ అవ్వాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఇద్దరు మగపిల్లలే కాబట్టి నేను రెడీ అయిన తర్వాత నిదానంగా రెడీ చేసుకుంటాను. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు నాకు. పిల్లల్ని రెడీ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఏమి ఉండదు. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అంతా రెడీ చేసిన తర్వాత నేను రెడీ అయ్యేదాన్ని. ఇప్పుడు కాస్త పెద్ద పిల్లలు అయిపోయారు కదా, సో నేను రెడీ అయిన తర్వాత వాళ్ళకి సింపుల్గా ఏముంది, వాళ్ళ షర్టు వాళ్ళ ప్యాంటు వాళ్ళే వేసుకుంటారు. పౌడర్ కొట్టి తలదూవడం మాత్రమే మన పని.
ఇక మా ఆయనేమో వెళ్ళిపోయారు కదా పెళ్ళికి, అంటే తొందరగా వెళ్ళిపోయారు వాళ్ళు, ఫోర్ థర్టీకి అలా వెళ్ళిపోయారు. మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్తున్నాము. చూడు ఇది ఎంతలా రెడీ అయింది బుడ్డది సిరి, దీని పేరు ఓమిక, కానీ నేను బుడ్డది బుడ్డది అని పిలుస్తూ ఉంటాను. వీళ్ళతో పాటు కారులో వెళ్తున్నాను అనమాట. ఆ డ్రెస్ బాగుంది అంటే నేను చాక్లెట్ ఆంటీ అంట, అది చాక్లెట్ అంట, చాక్లెట్ మాదిరి ఉందంట. అయితే కొరికి తినేస్తానురా, లేకపోతే ఎండకు కరిగిపోతావు, కొంచెం నాకునేస్తానురా అని చెప్పాను. నాన్ కొడల్లా అంట, నేను ఇవ్వను అంటూ కొంచెం దాంతో పాటు నాకు సరదాగా అప్పుడప్పుడు దాన్ని ఏడిపిస్తూ ఉంటేనే సరదాగా ఉంటుంది. ఇక కారులో అలా కబుర్లు చెప్పుకుంటూ మండపంకి అయితే వచ్చేసాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా రెడీ అయ్యిండ్రు. అంత త్వరగా మేము రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. చూసారా, ఇంకా తలుపులు కూడా తీయలేదు. కానీ నేను అలానే అనుకున్నాను, పైన అంట రిసెప్షను, కింద ఓన్లీ ఫుడ్ భోజనాలు, పైన రిసెప్షన్ అంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా రెడీ అవ్వకముందే మనం వచ్చేసామే అనుకుంటుంటే, లేదు లేదు పైన రిసెప్షన్ రా అనేసి మా ఫ్రెండ్ తొడుకుని పోతుంది. ఇక ఆ కొంగుకి బ్యాక్ సైడ్లో ఒక పిన్ వేయాలి కదా, మా ఆయన ఉంటేనే అవుతుంది, నాకైతే అస్సలు అవ్వదు వెనకాల వేసుకోవడానికి. ఏదో మా పెద్దోడిని సింపుల్గా అలా పట్టి వేసేయమని చెప్పాను. ఆ తర్వాత మా ఫ్రెండ్ దగ్గరే వచ్చి వేసుకున్నాను అనమాట. అది కూడా చెప్పాలా అనుకోకండి, మా నాలాగా చాలామంది ఉంటారు కదా వాళ్ళ ఆయన దగ్గర పిన్ను వేసుకునే వాళ్ళు, అందుకే చెప్తున్నాను. మేము వచ్చి చూసేసరికి మండపం ఫుల్ ఖాళీగానే ఉంది. ఖాళీ చీరల్ని వీడియో తీసుకో చెప్తూ అనేసి కొంచెం జోక్ చేసుకుంటూ ఉన్నాము. పెళ్ళికొడుకు ఏమో అక్కడ రింగ్ లైట్ పెట్టుకుని ఫోటోషూట్ చేసుకుంటూ ఉన్నాడు. ఆ రింగ్ లైట్ మనకి ఇచ్చేస్తే ఎంత బాగున్నో కదా అని అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాము. ఇక పెళ్లి కూతురు రెడీ అవ్వలేదు కాబోలు, అందుకే పెళ్లి కొడుకు మాత్రం ఫోటోషూట్ చేస్తూ ఉన్నాడు. ఇక లోపలికి వస్తే పసుపు కుంకుమ పువ్వులు ఇవన్నీ పెట్టున్నారు. మేము తీసుకుంటూ ఉంటే ఈ బుడ్డది నేను కూడా తీసుకుంటానంటూ పసుపు కుంకుమ పువ్వులు తీసుకుంటూ ఉన్నింది. పువ్వు ఎక్కడ పెట్టుకుంటావే అని అడిగితే చెవులో పెట్టుకుంటుందంట. అందుకే అది దోపుకుంటూ ఉంటే సరే బాగా పెడతారా అని చెప్పి పెట్టాను. బాగుంది కదా. ఇక ఈ పిల్లలు, ఈ మగ పిల్లలు మాత్రం ఎక్కడికి వచ్చినా ఈ జగడాలే, జగడాలు జగడాలు జగడాలు. అయ్యో బాబోయ్, ఇది తీరవలేకపోతాం. వాళ్ళని ఏ ఏ ఏ అని అరుస్తూనే ఉండాలి. మా చిన్నోడు మాత్రం బయట వస్తే సైలెంట్ అయిపోతాడు, వాడినేం అరవాల్సిన పనే ఉండదు ట్రావెలింగ్లో. ఇక మేము కాసేపు కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు వచ్చేసారు. వీళ్ళకే అన్నమాట పెళ్ళి. కానీ వీళ్ళు ఎవరైనా మాత్రం అడగండి, ఇంటికొచ్చి పత్రిక పెట్టారు, ఇంటి దాకా వచ్చి పత్రిక పెట్టారని చెప్పి మేము పెళ్ళికి వచ్చాం అంతే. మా ఆయనకి తెలిసిన వాళ్ళు కూడా పనిచేసే వాళ్ళ వాళ్ళ తమ్ముడంట, అందుకనేసి వచ్చాము. పాపం వీడియోగ్రాఫర్ కష్టాలు చూడండి, ఇలా నిల్చోండి, అలా నిల్చోండి, ఈ మాల ఎక్కడ పెట్టుకోండి, అలా కాదు ఇలా, ఇదే కదా పాపం వాళ్ళు. కానీ మనం ఎవరి మాట వింటామో వినమో కానీ పెళ్ళిలో మాత్రం, పెళ్ళిలో అందరూ చెప్తూ ఉంటారు, వాళ్ళ మాటలన్నీ వినం. ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ మాట మాత్రం సూపర్గా వింటాం. అలా నిలబడమంటే అలానే నిలబడతాం, ఇలా తిరగంటే ఇలా తిరుగుతాం.
వాళ్ళ మాట వినాల్సిందే. వినకపోతే ఇక తప్పదు కదా, ఫోటోలు బాగా రాదు. అందుకనే వాళ్ళు ఎలా చెప్తే అలా వింటామన్నమాట. ఇక మేము ఫొటోస్ తీసుకుని భోజనానికైతే వచ్చేసాం. స్టెప్స్ దిగుతూ నీ ఫేస్ కనబడలేదే దగ్గరికి రా అంటే అది చివరికి కనబడిందనమాట. ఇక్కడ వచ్చి కూర్చుంటేనేమో అరిటాకులో ఏదో కక్కా చేసి పెట్టింది మమ్మీ అంటూ మా చిన్నోడు కంప్లైంట్. అరిటాకు మార్చేసి భోజనాలకైతే కూర్చునేసాము. చూసారా బుడ్డది ఎంత చక్కగా కూర్చునుందో. భోజనాలు అయితే పెట్టని స్టార్ట్ చేసేసారు. మేము ముందుగా పోయి కూర్చునేసాం కదా, ముందుగానే అరిటాకు అవంతా పెట్టేశారు. మా చిన్నోడు స్టార్ట్ చేశారు, ఎప్పుడొస్తారు మమ్మీ పెట్టేవాళ్ళు, ఎప్పుడొస్తారు మమ్మీ పెట్టేవాళ్ళు అంటూ స్టార్ట్ చేశారు. ఆ వచ్చారు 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 అనేలాగా చెప్తూ ఉండాలి. అలా వరుసగా వచ్చేస్తారు కదా, వస్తే ఒకేసారిగా వస్తారు. బాగా అరేంజ్ చేశారన్నమాట. బాగుంది ఫుడ్ కూడా. ఒబ్బట్టు ఇది లేకపోతే పెళ్ళి భోజనం ఫినిష్ అయినట్టే ఉండదు. ఆశ్చర్యంగా ముద్ద వేశారు. నేను ఫస్ట్ టైం తింటున్నాను. అంటే పెళ్ళిళ్ళల్లో ముద్ద వేస్తారని వినబడాను కానీ నేను తినడం ఫస్ట్ టైం అన్నమాట. కానీ నాకు ముద్ద నార్మల్గా ఇంట్లో చేస్తేనే దిగదు, ఇక పెళ్ళిళ్ళో ఏం తింటాము. సో పక్కన పెట్టేసి మిగతావన్నీ తినేసి బయట వచ్చేసాం. కానీ మా ఫ్రెండ్ సరిగ్గానే తినలేదంటూ కంప్లైంట్ చేస్తుంది. అంటే చిన్న బిడ్డ కదా, దానికి తినిపించేసరికి టైం అయిపోయింది. వాళ్ళు వచ్చి నిలబడుకునేశారు. ఆకులెత్తే వాళ్ళు మరెవరు అనుకోకండి, ఆకులెత్తే వాళ్ళు వచ్చి నిలబడుకునేశారు. అంటే అందరిది అయిపోయింది, చిన్న బిడ్డ కాబట్టి కాస్త లేటుగా దానికి తినిపించేసి తినేసరికి లేట్ అయిపోయింది. అది సరిగ్గా తినలేదనమాట. నాకు ఆకలిగానే ఉంది, నాకు ఆ ఫుడ్ కావాలి అంటూ అది చెప్తూ ఉంటే అన్న బిర్యానీ తీసి ఇవ్వడానికైతే ఒక దిక్క స్టాప్ చేసి బిర్యానీ తీసుకుని వచ్చారు. దాంతోపాటే మాకు ఇష్టమైన కిల్లీ కూడా తీసుకుని వచ్చారు. కానీ అది వీడియో తీయలేదు, తినేసాం. బాగుంది సూపర్గా కిల్లీ అయితే తినేసాం. ఇక బిర్యానీ అయితే ఇంట్లో పోయి తినుకో అని చెప్పేసి కార్లో అయితే ఓపెన్ చేయకు, వాసనకి మేం టెంప్ట్ అయిపోతామని అది ఇంట్లో పోయి తినిందనమాట. అది తినమనే చెప్పింది నన్ను కూడా. నాకైతే పెళ్లి భోజనం ఫుల్గా ఉండింది. ఇక బిర్యానీ ఏం తింటాం. ఇక ఇంటికైతే వచ్చేసాం. నైన్ అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఏదో వీళ్ళే కార్లు తోలినట్టు వచ్చి అలా వాలిపోయారు. ఇక మనం స్టార్ట్ చేద్దాం రండి. ఈ ఆడవేషం, అందమైన ఆడవేషం తీసేసి పిచ్చి పిచ్చిగా ఉండే ఆడవేషానికైతే తయారైపోదాం. అలానే అంటారు కదా, ఎప్పుడు చూసినా పిచ్చి నైటీలు ఒకటి వేసుకుని తిరుగుతుందనేసి. అందుకని చెప్తున్నాను, ఎంతైనా కానివ్వండి, అందంగా ఉన్నా కూడా ఏదో ఒకటి పట్టుకుని బిగించేస్తున్నట్లే ఉంటుంది శారీలో ఉన్నప్పుడు. అదే నైటీ వేసుకున్నామనుకో ఫ్రీగా ఉంటుందన్నమాట. అదొక చెప్పలేని ఆనందం కదా. నైటీలు వేసుకుంటేనే అదేదో స్వర్గంలో తేలినట్టు ఉంటుంది. రెడీ అవ్వడానికి గంటలు గంటలు తీసుకుంటాం, కానీ మేకప్ రిమూవ్ చేయడానికి మాత్రం ఐదు నిమిషాలు సరిపోతుంది. ఇక ఫస్ట్ నగలైతే తీసి పెట్టేశాను. ఏ మొత్తం చూద్దాం అనుకున్నారే ఏంటి, ఆశ దోశ అప్పలం వడ ఇంకా అంతలా దిగజారలేదులేండి, ఇప్పటికీ దిగజారను కూడా.
నైటీకి అయితే చేంజ్ అయిపోయాను. ఇక తీసి పెట్టిన నగలంతా తీసి దాని దాని ప్లేస్లో భద్రంగా పెట్టేసి, ఇక ఎడిటింగ్ పనులు చాలా ఉన్నాయి. లాంగ్ వీడియో వేయడానికి చాలా లేట్ అయిపోతుందని చెప్పి కొంచెం ఎడిటింగ్ పనులన్నీ చేసి పెట్టేసి పడుకునేసరికి
వీడియో కాసేపు ఎడిట్ చేసేసి పడుకునేసరికి పదిన్నర అయిందనమాట. మీరు కూడా ఇక పడుకునేయండి. నైట్ చూస్తున్నట్లయితే, పగులు చూస్తున్నట్లయితే వెళ్ళి పని చేసుకోండి. ఓకేనా? Bye. Keep supporting. Thank you.